అవినీతి ఒప్పందాన్ని అడ్డగోలుగా సమర్థించుకోవడంలో వైసీపీ అధినేత తర్వాతే ఎవరైనా. అమెరికా దర్యాప్తు సంస్థ, సెక్యూరిటీస్ ఎక్స్చేంజ్ సంస్థలు నేరుగా జగన్ వైపే వేలెత్తి చూపినా తనంత నిజాయితీపరుడు లేడని ఆయన చెప్పుకొచ్చారు. దళారీ మాదిరి అదానీ విద్యుత్ను ఏడు పైసల కమిషన్ తీసుకుని సరఫరా చేస్తున్న సెకీని ఆకాశానికి ఎత్తేశారు. ఏ రాష్ట్రం కొనని కరెంటు కోసం వెంపర్లాడి ప్రజల నెత్తిన లక్షల కోట్ల భారం వేసి తనను ఎందుకు సన్మానించడం లేదని అడగడం జగన్కే చెల్లింది.
సెకీతో విద్యుత్ ఒప్పందంతో చరిత్ర సృష్టించానని, తనను శాలువాతో సత్కరించకుండా బురద జల్లడమేంటని మాజీ ముఖ్యమంత్రి జగన్ వ్యక్తం చేసిన ఆవేదనలో ఏమాత్రం అర్థం లేదని విద్యుత్ రంగంపై అవగాహన ఉన్న ఏ ఒక్కరైనా ఇట్టే తేల్చేస్తారు. విలేకరుల ప్రశ్నలకు తడుముకుంటూ తటపటాయిస్తూ ఆయన ఇచ్చిన సమాధానాలే అసలు విషయాన్ని సూచనప్రాయంగానైనా తెలియజేస్తున్నాయి. జగన్ ప్రస్తావించిన కొన్ని అంశాలు అసలు వాస్తవాల్ని ఓసారి పరిశీలిద్దాం.
కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ కు మధ్య జరుగుతా ఉన్న అవగాహన ఇది. మూడో పార్టీ ఎక్కడా ఎవడూ లేడు.
వాస్తవం ఏమిటంటే ఇక్కడ సెకీనే దళారి కదా. అదానీ అజూర్ సంస్థలు రాజస్థాన్లో ఏర్పాటు చేసే ప్లాంట్లలో ఉత్పత్తి చేసే విద్యుత్ను యూనిట్కు ఏడు పైసల కమిషన్ తీసుకుంటూ రాష్ట్రాలకు అమ్మిపెట్టడంలో దళారీగా వ్యవహరించింది సెకీనే. అదానీ అజూర్లతో సెకీ పీపీఏలు చేసుకోవాలంటే ఆ విద్యుత్ను విక్రయించేందుకు ముందు డిస్కంలను వెతకాలి. కానీ ధరలు ఎక్కువగా ఉండడంతో ఆ విద్యుత్ కొనేందుకు ఏ రాష్ట్రాలు ముందుకు రాలేదు. అదానీ సూచనతోనే సెకీ రంగంలోకి దిగి ఏపీ ప్రభుత్వానికి లేఖ రాసింది. అదానీ అప్పటికే గత ప్రభుత్వ పెద్దలతో అవగాహనకు రావడంతో సెకీ ప్రతిపాదన మేరకు ఏడు వేల మెగావాట్ల విద్యుత్ కొనేందుకు జగన్ ప్రభుత్వం చకచక ఆమోదం తెలిపింది. ఈ ఒప్పందం సెకీ, రాష్ట్ర ప్రభుత్వం, డిస్కంల మధ్య జరిగినట్లు పైకి కనిపిస్తున్న ఒప్పందం చేసుకుంది. ఒప్పందం చేసుకుంది థర్డ్ పార్టీ అదానీతోనే. ఏపీకి వచ్చే విద్యుత్ అదానీదేనని సెకీతో రాష్ట్ర ప్రభుత్వం, డిస్కంలు చేసుకున్న అనుబంధ ఒప్పందాల్లో స్పష్టంగా ఉంది.
మరి నేను తక్కువ రేటుకి నేను తీసుకొస్తే నన్ను అప్రిషియేట్ చేయాల్సింది పోయి, శాల్వా కప్పాల్సింది పోయి, పొగడాల్సింది పోయి, ఇంకా అవార్డు గివార్డు ఏదైనా ఉంటే నాకు ఇవ్వాల్సింది పోయి, ఏంది మాటలు?
అవును, నిజంగానే సత్కరించాలి. అదానితో తెర వెనుక ఒప్పందం చేసుకుని అవినీతి కేసుల ప్రతిభను అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లినందుకు సన్మానించాల్సిందే.
Average cost of procurement in Andhra Pradesh ఎంత అని చెప్పి ఒకసారి చూస్తే ఐదు రూపాయల పది పైసలు. మనకు పదిహేడు వేల మిలియన్ యూనిట్స్ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే మనకు కేంద్ర ప్రభుత్వం ఇవ్వడానికి ముందుకొచ్చింది. అంటే ఐదు రూపాయల పది పైసల నుంచి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు, అంటే రెండు రూపాయల అరవై పైసలు పర్ యూనిట్ సేవింగ్. సంవత్సరానికి నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు. ఇరవై ఐదు సంవత్సరాలు సప్లై చేస్తామన్నారు, అంటే లక్ష కోట్లు, లక్ష చిల్లర కోట్లు.
వాస్తవమేమిటంటే ఇంగితమున్న వాళ్లు ఎవ్వరైనా మార్కెట్లో ఇప్పుడు లభిస్తున్న ధరలతో పోల్చి చూస్తారా?
కొన్నేళ్ల క్రితం నుంచి ఉన్న ధరల సగటుతో పోల్చి తక్కువకు కొంటున్నామని గొప్పలు చెప్తారా?
రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు, two rupees forty nine paise per unit. This is the cheapest power in the history of Andhra Pradesh.
సుమారు రెండు వేల కిలోమీటర్ల దూరంలో పెట్టే ప్లాంట్ల నుంచి కరెంటు కొనడం, రెండు వేల పంతొమ్మిదిలో టెండర్లు పిలిచి ఎవ్వరూ కొనని విద్యుత్ను రెండు వేల ఇరవై నాలుగు నుంచి సరఫరా చేస్తామని ఆ సంస్థలు చెబితే రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లోనే ఒప్పందం చేసుకోవడం చరిత్రే. ఆ ప్లాంట్లలో ఉత్పత్తి ప్రారంభమయ్యే నాటికి ఉన్న టారిఫ్ కంటే తక్కువకు ఒప్పందాలు చేసుకోవాలని అధికారులంతా నెత్తి నోరు కొట్టుకుని చెప్పినా బేఖాతరు చేయడం దేనికి సాక్ష్యం?
రాష్ట్రానికి మంచి చేస్తూ అడుగులు ముందుకు నేనేస్తే బురద జల్లడం ఏమిటి అని చెప్పి నిజంగా మనమంతా కూడా మనల్ని మనం అడగాలి.
ఇది వాస్తవాల్ని వెలికి తీయడం. ప్రజలపై ఐదేళ్ల కాలంలో రకరకాల రూపాల్లో ఎప్పుడూ వినని ట్రూఅప్, ఎఫ్పీపీసీఏ వంటి పేర్లతో సుమారు పద్దెనిమిది వేల ఎనిమిది వందల పదిహేడు కోట్ల ఛార్జీల భారం మోపారు. ఒక వ్యక్తి అవినీతి వల్ల సెకీ ఒప్పందం అమల్లోకొస్తే పాతికేళ్లలో ప్రజలపై ఏ రెండు లక్షల కోట్లో భారం పడుతుందన్న ఆందోళన ఇది.
అయితే మీ మీద ప్రధానంగా వస్తున్నటువంటి ఆరోపణ ఏంటంటే, అక్కడెక్కడో అమెరికా కోర్టులో అదానికి సంబంధించినటువంటి కేసులో మీకు లంచాలు పదిహేడు వందల కోట్లు వచ్చాయని, అక్కడెక్కడో అమెరికా కోర్టులో మీ పేరు బయటకు వచ్చిందనేది ప్రధానంగా చేస్తున్నటువంటి ఆరోపణ సార్. దానికి సంబంధించి.
ఎక్కడా కూడా నా పేరు ఎక్కడా లేదు Ramesh.
Securities exchange commission S E C నివేదిక చూస్తే ఎవ్వరికైనా అర్థమవుతుంది. అందులో ఎనభైవ పాయింట్ నుంచి ఎనభై నాలుగు వరకు చూస్తే రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ను గౌతమ్ అదానీ వ్యక్తిగతంగా కలిశాకే విద్యుత్ సరఫరా ఒప్పందం ముందుకు కదిలిందని స్పష్టంగా వివరించారు. లంచం సొమ్ము సుమారు రెండు వందల మిలియన్ డాలర్లుగా అదానీ గ్రీన్స్ అంతర్గత రికార్డుల ద్వారా తెలుస్తోందని పేర్కొంది. చీఫ్ మినిస్టర్ను కలిసి లంచమిస్తామని మాట ఇచ్చాకే సెకీ ద్వారా అదానీ గ్రీన్ అజూర్ నుంచి విద్యుత్ కొంటామని సమాచారమిచ్చినట్లు వెల్లడించింది. ఆ తర్వాత సెకీ ఆఫర్ను అంగీకరిస్తున్నామని ప్రభుత్వం ప్రకటించిందని తేల్చి చెప్పింది. లంచాలు పనిచేశాయని కుండబద్దలు కొట్టింది. ఒప్పందంలో అవినీతి బాగోతానికి ఇంతకంటే రుజువులేం కావాలి? ఎఫ్బీఐ రిపోర్టులోనూ ఫారిన్ అఫీషియల్ ఒకటికి పదిహేడు వందల యాభై కోట్ల లంచాలు ఇవ్వజూపారని స్పష్టంగా పేర్కొంది.
So Adani, me, he would have met me several times before, several times after also during my five years regime. So what has that got to do with any of this?
పారిశ్రామికవేత్తలు ముఖ్యమంత్రిని కలిసినప్పుడు ఏ పెట్టుబడులపై చర్చించారో ప్రకటనలు ఇవ్వడం సహజం. కానీ జగన్ను అదానీ కలిసిన తర్వాత అలాంటి ప్రకటనలేవీ వెలువడలేదు. పైగా కొద్ది వ్యవధిలోనే అదానీకి ప్రయోజనం కలగడం చూస్తే దాని వెనుక మతలబేంటో అందరికీ తెలిసిపోతుంది.
రెండు రూపాయల నలభై తొమ్మిది పైసల నుంచి రెండు రూపాయల యాభై ఎనిమిది పైసలు చొప్పున సప్లై చేయడానికి ఎన్టీపీసీ ఇలాంటి పెద్ద పెద్ద సంస్థలన్నీ కూడా టెండర్లలో పార్టిసిపేట్ చేసి దాదాపుగా ఇరవై నాలుగు మంది ఇరవై నాలుగు బిడ్లు దాఖలయ్యాయి. అయితే అన్ఫార్చునేట్గా రకరకాల పద్ధతుల్లో కోర్టులలో ఈ ప్రక్రియ అంతా కూడా ఆపేసే కార్యక్రమం జరిగింది. ఆగిపోయిన పరిస్థితులు కనిపించాయి కోర్టుల ద్వారా.
టెండర్ల ప్రక్రియ నిలిచిపోవడం వైసీపీ ప్రభుత్వ నిర్వాకమేగా. ఈ ప్రక్రియలో తనకు అన్యాయం జరిగిందని టాటా లాంటి ప్రఖ్యాత సంస్థ కోర్టును ఆశ్రయించింది. కొన్ని సంస్థలకు ప్రయోజనం కలిగించేలా టెండరు నిబంధనలు ఉన్నాయంటూ ప్రభుత్వానికి కోర్టు మొట్టికాయలు కూడా వేసింది.